Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
నమస్కారం, welcome to iDream. నేను విజిత. కరోనా పోయింది అనుకున్నాం. కరోనా ఎక్కడికి పోతుందండి, మనలోనే ఉంటుంది. మనకు జలుబు, దగ్గు ఇవన్నీ ఎలాగో కరోనా వైరస్ కూడా అలాగే. ఇది పెద్ద ప్రమాదకరమేం కాదు, మనతో పాటే ఉంటుంది అని అనుకున్నాం. కానీ మళ్ళీ కరోనా కొత్త వేరియంట్తో విజృంభించింది, కొత్త కేసులు మొదలయ్యాయి, కొన్ని మరణాలు కూడా ఉన్నాయి అనే వార్తలు మనం గత 2 నెలల క్రితం విన్నాము. ప్రస్తుతం కరోనా వ్యాక్సిన్ ఒకప్పుడు ప్రాణం పోసింది, ఇప్పుడు ప్రాణం తీస్తోంది, ఒక విషయంలా మారింది అనే వార్తలు కూడా వింటున్నాం. అసలు వీటన్నిటి వెనకాల వాస్తవం ఎంతుంది అనే విషయాన్ని మనకు తెలియజేయడం కోసం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పల్స్ హార్ట్ హాస్పిటల్ నుంచి ప్రముఖ కార్డియాలజిస్ట్ Movva Srinivas గారు. ఇప్పుడు సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, కరోనా పోయింది అనుకున్నాం, లేదు కరోనా ఎక్కడికి వెళ్తుంది, మనకు జలుబు, దగ్గు, జ్వరం ఎలాగో కరోనా కూడా అదే విధంగా మనతో పాటు ఉంటుంది, పెద్ద ప్రమాదకరం ఏమి కాదు అనుకున్నాం. కానీ ఒక 2 నెలల క్రితం చూసుకుంటే మళ్ళీ కొత్త వేరియంట్తో కరోనా విజృంభించింది, కొన్ని కేసెస్ మొదలయ్యాయి, మరణాలు కూడా అయ్యాయి అన్న వార్తలు విన్నాం సార్. నిజంగా అది కరోనానైనా సార్? మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే కరోనా అప్పుడు ప్రాణం పోసింది వ్యాక్సిన్ రూపంలో, ఇప్పుడు మళ్ళీ అదే వ్యాక్సిన్ ప్రాణం తీస్తుంది అని వింటున్నాం. ఇదంతా నిజమే అంటారా సార్? ఒక అపోహగా తీసుకోవచ్చా?
మొదట కరోనా అనేది వింటర్ వైరస్ అండి. ఇప్పుడు వింటర్ వైరస్ కింద మారిపోయింది. అంటే ప్రతి చలికాలంలో ఏదో కొత్త వేరియంట్ వస్తూనే ఉంటుంది.
ఓకే.
ఇన్ఫ్యాక్ట్ దానికి క్లోజ్గా రిజంబుల్ అయ్యేటటువంటి జలుబు కాజ్ చేసే వైరస్ పేరు ఇన్ఫ్లుయెన్జా.
ఓకే.
ఈ రెండు కలిసి కొత్త వేరియంట్ వచ్చింది, అదే ఒమిక్రాన్. అది 2 ఏళ్ల క్రితం వచ్చింది. సో ఇది ప్రతి సంవత్సరము దాని రూపు మార్చుకుని మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం మార్చిలో వచ్చేసాం.
ఓకే.
యూజువలీ సమ్మర్లో కరోనా కేసులు ఉండవు, వింటర్లో ఎక్కువ ఉంటాయి. ఇకపోతే ఈ కొత్తగా వచ్చినటువంటి ఈ హడావిడికి కారణం ఏంటి అని బేసికలీ ఇప్పుడు మనము మీడియాలో ఉన్నప్పుడు మనలా యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, న్యూస్ మీడియా కానివ్వండి, మనకు ఒక బాధ్యత ఉందని మనం తెలుసుకోవాలి. మన బాధ్యత ఏంటంటే, భగవాన్ సత్యసాయిబాబా గారు చెప్పేవారు అంటే సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్. నిజమే చెప్పాలి, ఎదుటి వాడికి మనం ప్రియం బ్రూయాత్, వాడికి ప్రియంగా ఉండేట్టుగా మాట్లాడాలి, హాని చేసేట్టుగా మాట్లాడకూడదు.
నిజం సార్.
ఇప్పుడు మనం నిజం మాట్లాడుతున్నామా అనేది ఫస్ట్ క్వశ్చన్. ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు మొదలుపెట్టి తర్వాత అందుకొని రెండో న్యూస్ ఛానల్ వాళ్ళు 2-3 రోజులు హడావిడి చేయటం వల్ల ఇది కొత్తగా వచ్చింది. సో మనం రియాలిటీ ఏమిటి, గ్రౌండ్ రియాలిటీలో కరోనా కేసులు పెరుగుతున్నాయా? పెరగట్లేదు.
ఓకే.
మరి వ్యాక్సిన్ వల్ల కొత్తగా వీళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అని చెప్పేసి వీళ్ళకి ఏ బేసిస్ మీద చెప్పారు అని వాళ్ళు చెప్పాలి కదా.
అవును సార్.
నేను ఈ రిపోర్ట్ కోట్ చేస్తున్నాను, అది ఈ ఫలానా మెడికల్ ఆర్గనైజేషన్ ఎవరో ఈ పేపర్ కోట్ చేస్తున్నారని కోట్ చేసి చెప్తే మనం బాధ్యతాయుతంగా మాట్లాడినట్లు లెక్క. వాళ్ళు ఎక్కడి నుంచి కోట్ చేస్తున్నారో చెప్పరు, ఒక న్యూస్ ఐటమ్ మాత్రం చెప్పుకుంటూ పోతుంటారు. అది ఎంతవరకు నిజం అబద్ధమో ఎవడు వాళ్ళని క్రాస్ చెక్ చేస్తున్నారు? చేయడంలే.
చేయడం లేదు.
అసలు నిజం చూస్తే ఒక సైంటిఫిక్ పేపర్ అంటూ వచ్చింది, నేను కాదంటలా.
ఓకే. ఓకే.
ఆ సైంటిఫిక్ పేపర్లో వాళ్ళు స్టడీ చేసింది అమెరికాలో వ్యాక్సిన్స్.
ఓ.
ఇది బేసికలీ.
ఆహా.
సో మీరు చూసినట్లయితే నీకు అండర్లైన్ కూడా చేశాను. ఇక్కడ ఏం రాస్తున్నారు? COVID-19 mRNA vaccines lesson learn from the trials and global vaccination campaign. mRNA vaccine అసలు ఇండియాలో ఇవ్వలా.
ఓ.
అది అమెరికాలో ఇచ్చినటువంటి 2 వ్యాక్సిన్లు ఉన్నాయి, ఫైజర్ వ్యాక్సిన్ అని ఒకటి, మోడర్నా వ్యాక్సిన్ అనేటువంటి. దానివల్ల ఏమి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయని వాళ్ళు అమెరికాలో స్టడీ చేసి వాళ్ళు పేపర్లు ప్రొడ్యూస్ చేశారు. దానికి దీనికి సంబంధమే లేదు కదా. సో అంటే ఏమిటి, తెలుసో లేకపోతే కావాలనో చేసి ఉండొచ్చు. అంటే మన సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ చెప్పాం మనం, ఎందుకు we don't want reveal our source of information because it's wrongly represented.
అవును.
సో నిజంగా కనుక మనం నిజం తెలుసుకోవాలనుకుంటే ఇండియాలో వాడిన Covishield, కోవాక్సిన్ వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయా, వస్తే ఎంతకాలం వస్తాయి, ఇప్పుడు జరుగుతున్నాయా అని. సో అది లేదు. ఎందువల్ల మీరు Covishield వ్యాక్సిన్ కనుక ఆ వ్యాక్సిన్ ఎంతకాలం పనిచేస్తుంది అంటే 3 వ్యాక్సిన్లు ఇచ్చారు. ఒక వ్యాక్సిన్తో పనిచేసేటట్లయితే మనకు 3 వ్యాక్సిన్లు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా.
అవును సార్. లేదు.
ఫస్ట్ వ్యాక్సిన్, నెల తర్వాత రెండో వ్యాక్సిన్, దాని తర్వాత మూడో వ్యాక్సిన్ కూడా ఇచ్చారు. 3 ఇచ్చిన తర్వాత దాని ఎఫికసీ 3 నెలలు. అది Covishield వల్ల. కోవాక్సిన్ వరకు తీసుకుంటే ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ భోపాల్ వాళ్ళు, నేను పేపర్లు కోట్ చేస్తున్నాను, మీరు గూగుల్ చూసుకోండి.
Okay.
All India Institute of Medical Sciences Bhopal వాళ్ళు స్టడీ చేశారు ఎప్పుడు 13 to 21. అప్పుడు వాళ్ళు చెప్పిన కోవాక్సిన్ అనేటువంటి రెండో వ్యాక్సిన్ దాని ఎఫికసీ 9 నెలల నుండి సంవత్సరం దాకా మాత్రమే, 2021లో, ఇది 2024.
4.
సో దాని ఎఫెక్ట్, ఆ వ్యాక్సిన్ పనిచేసే ఎఫెక్ట్ అయిపోయింది. ప్లస్ ఈ వ్యాక్సిన్స్ దేనికి ఇచ్చాము, సెకండ్ వేవ్లో ఉన్నటువంటి డెల్టా వేరియంట్కి. దాని తర్వాత పోయి దాని ముని మనవడికి మనవడు 6 జనరేషన్స్ తర్వాత కొత్త వైరస్ తిరుగుతోంది ఇప్పుడు.
అవును.
ఆ వ్యాక్సిన్ వల్ల ఇప్పుడు పనిచేయదని కూడా చెప్పాము ఆ టైంలో మనం. సో ఇప్పుడు నడిచేది అంటే లాస్ట్ డిసెంబర్లో వచ్చిన JN1 వేరియంట్కి అప్పుడు 21లో వచ్చినటువంటి సెకండ్ వేవ్లో వచ్చిన దానికి పోలికే లేదు అసలు.
ఓకే.
సో అప్పుడు వ్యాక్సిన్ వల్ల చనిపోతున్నారు అని ఇప్పుడు భయపెట్టడం అనేది ఒకటి బాధ్యతారాహిత్యం, లేదా పూర్తిగా దాన్ని చదవకపోవడం, చదవకుండా మనం ఏదో సెన్సేషనల్ న్యూస్ ఒకటి మనం ఇద్దాం అనేది
ఓకే. అది ఒక అపోహ అని తీసుకోవాలి అంటే సార్, మామూలుగా కూడా జనాల్లో ఒక చిన్న సందేహం ఏముందంటే, కరోనా వ్యాక్సిన్ వేయించుకున్న తర్వాత బాడీస్ అన్ని చాలా వీక్ అయిపోయినాయి, మాకు చాలా ఎఫెక్ట్ అయ్యింది అన్న ఒక రీజన్ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి ఇలాంటి అపోహలు ఇవి వాస్తవం కాకపోయినా నమ్మే ఛాన్స్ ఎక్కువగా ఉందేమో అనుకుంటున్నాను సార్.
ఉంది. కానీ మన బాధ్యత ఏంటని చెప్తున్నాను. ఇప్పుడు మీరు నమ్మరు, ఇది ఎప్పుడైతే న్యూస్లో వచ్చిన తర్వాత ఒక అతను నాకు ప్రతిరోజు 2-3 మెసేజ్లు పెడుతున్నాడు. విపరీతంగా పానిక్ అటాక్లో భయభ్రాంతుడైపోయాడు ఆయన.
ఓకే.
ప్రతిరోజు 2-3 మెసేజ్లు, కొన్ని నేను ఆన్సర్ చేశా, బట్ నాకున్న బిజీ స్కెడ్యూల్లో అన్ని మెసేజ్లకు ఆన్సర్ చేయలేను.
అవును సార్.
అంటే ఏమిటి, అతను తప్పు పట్ల, అతను అంత భయపడిపోయి పానిక్ అటాక్లో ఉన్నాడు. ఇప్పుడు అతనికి అంత మనం డిస్కంఫర్ట్ క్రియేట్ చేయడం అంత సబబా తప్పు న్యూస్ తోటి?
లేదు. అవును సార్.
సో మనం చెప్పేది నిజం చెప్పాలి, చెప్పేట బాధ్యతాయుతంగా చెప్పాలి, జనాలకు మంచి చేసే విధంగా ఉండాలి.
అవును.
This is wrong reporting ఒకటి. సో ఇప్పుడు జనాల భయభ్రాంతులు కరోనా వైరస్ ఉంది, ఇప్పుడు మనందరికీ అనుకున్నాం. ఇప్పుడు జనరల్గా మెడిసిన్లో ఎలా ఉంటుందంటే డ్రగ్ రియాక్షన్ అనుకోండి, డ్రగ్ వాడుతున్నంతసేపు దాని రియాక్షన్ ఉంటుంది, డ్రగ్ ఆపేస్తే దాని రియాక్షన్ ఉండదు.
ఓకే.
డ్రగ్ ఎలర్జీయో ఎఫెక్ట్ అనుకోండి, మందు తీసేస్తే దాని ఎఫెక్ట్ ఉండదు.
అవును సార్.
కరోనా వ్యాక్సిన్కి బాగా స్ట్రెచ్ చేసిన తర్వాత కూడా 1 year దాని వ్యాక్సిన్ పవర్, అందుకే బూస్టర్లు కావాలి బూస్టర్లు కావాలి అన్నారు.
అన్నారు.
సో 21లో వచ్చింది, 22 కల్లా దాని ఎఫెక్ట్ అయిపోయింది కదా. బట్ 24లో దాని గురించి హడావిడి ఎందుకు? ఇది ఇప్పుడు అందరూ మెడిసిన్ గురించి తెలియక్కల్లా, వాళ్ళ పేపర్ చదివినప్పుడు ఒక డాక్టర్తో కూడా డిస్కస్ చేయాలి.
అవును.
దీనిలో వాళ్ళు ఏం చెప్తున్నారు, మనం దీన్ని స్టోరీ చేసేటప్పుడు, న్యూస్ స్టోరీ చేసేటప్పుడు how to present that story. ఇది ఇంగ్లీష్ మీడియాలో ఉండదండి. ఇంగ్లీష్ మీడియా అంటే భారతదేశంలో ఉన్న ఇంగ్లీష్ మీడియాలో ఫర్ ఎగ్జాంపుల్ the print అలాంటివి ఉన్నాయనుకోండి, వాళ్ళు తరో రీసెర్చ్ చేస్తారు.
ఓకే.
సో వాళ్ళకి సైంటిఫిక్ ఆర్టికల్స్ రాసేటటువంటి వేరే కరస్పాండెంట్స్ ఉంటారు, వాళ్ళు త్వరగా రీసెర్చ్ చేసి ఈ స్టడీస్ నేను కోట్ చేస్తున్నానని చెప్తారు. మన తెలుగు మీడియాలో అంత బాధ్యతారహితంగా మన రిపోర్టింగ్ చేయడం లే. ఒకవేళ స్టోరీ ఉండొచ్చు, ఆ స్టోరీని ఎక్స్పర్ట్తో కూర్చుని మాట్లాడి దీనిలో నిజానిజాలు ఏంటి చెప్పినట్లయితే ప్రజలకు నిజంగా ఉపయోగం.
అవును.
మనకు స్టోరీ చేయడం కాదుగా, ఆ స్టోరీ వల్ల నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చేటట్లయితే కనుక దాని పర్యవసానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం బాధ్యులం కదా.
నిజమే సార్. అంతే.
సో మనుషులకి కర్మ సిద్ధాంతం మీద ఐడియా ఉండకపోవచ్చు, నమ్మకం ఉండకపోవచ్చు, but you are singularly responsible. ఎందుకు మన వీడియో చూసే లక్షల్లో ఉండొచ్చు, అంత మందిని మనం అనవసరంగా అంటే అకారణంగా భయభ్రాంతులు మనం చేస్తున్నాం.
అవును. భయం నుంచి. అవును sir.
So this is wrong reporting.
అయితే సార్ ఇందాక నేను అడిగాను కదా, ఇది రాంగ్ రిపోర్టే ఓకే. అంటే చాలామంది కరోనా వ్యాక్సిన్ తర్వాత మేము ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము అని, వాటన్నిటికీ రీజన్ వ్యాక్సిన్ కాదని చెప్పొచ్చా సార్?
సరే, వ్యాక్సిన్ వల్ల నిజంగా అసలు సైడ్ ఎఫెక్ట్సే లేవా అనేది నెక్స్ట్ క్వశ్చన్. సో దీని గురించి ఇండియాలో స్టడీస్ చేశారండి. తర్వాత ఇదే వ్యాక్సిన్ మనకేంటి, మన బ్రిటిష్ వ్యాక్సిన్ బేసికలీ. సో ఇంగ్లాండ్లో వచ్చింది, బ్రిటిష్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి దేశాలు చాలా మంది, ఆస్ట్రేలియాలో, ఇండియాలో అంతా వాడారు. ఆస్ట్రేలియాలో ఒక స్టడీ చేశారు దీని మీద.
ఓకే.
సో ముఖ్యంగా ఈ న్యూస్ ఐటమ్ ఏదైతే ఉందో దానికి రెండు రకాల కాంప్లికేషన్లు చెప్పారు. ఒకటి రక్తం గడ్డలు కట్టడం, రక్తంలో ప్లేట్లెట్స్ తగ్గిపోవడం, అది ఒకటి. ఆ రక్తం గడ్డలు కట్టి రకరకాల అవయవాలకు పోవడం, మెదడు, తర్వాత కన్ను, గుండె, రకరకాల అవయవాలకు పోవడం, అది ఒకటి. రెండోది నరాలు ఎఫెక్ట్ అవ్వడం. సో ఫస్ట్ రక్తం గడ్డలు కట్టుకొని చూద్దాం. సో రక్తం గడ్డలు కట్టి చూసుకుంటే దాని ఇన్సిడెన్స్ ఎంతంటే లక్షలో ఇద్దరికి, 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి లక్షలో ముగ్గురికి,
ఓకే. ఓ, ఏజ్డ్ వాళ్ళలోనేనా సార్?
ఏజ్ వాళ్ళ ముగ్గురికి, 60 కంటే తక్కువ ఉన్న వాళ్ళలో ఇద్దరికి. 1,00,000 మందికి వ్యాక్సిన్ ఇస్తే ఇద్దరికి తప్ప మిగతా అందరినీ కాపాడింది కదా.
సో ఈ ఇద్దరికి వచ్చాయా అంటే వచ్చాయి.
హ్మ్.
బట్ మీరు అంటే మనం ఫోకస్ ఎక్కడా ఉంది అని, మనం ఫోకస్ నెగిటివ్ మీద పాయింట్ చేస్తున్నామా, మన ఫోకస్ అది చేసిన మంచి మీద చేస్తున్నామా?
హ్మ్. హ్మ్.
1,00,000 మంది ఇద్దరు రావడం అనేది వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమిటో కూడా మనకు తెలియదు కదా.
తెలీదు సార్.
వాళ్ళకి ఇంకా జబ్బులు ఉన్నాయేమో, వాళ్ళకి ఇమ్యూన్, వాళ్ళకి శరీర రోగ నిరోధక శక్తి వీక్గా ఉందేమో, వాళ్ళకి ఇమ్యూన్ మీడియేటెడ్ హెచ్ఐవి ఉందేమో, మనకేమీ తెలియదు బేసిక్లీ.
హ్మ్. తెలీదు.
పేపర్ అంటే అది, పేపర్ని జాగ్రత్తగా చదవడం అంటే అది.
ఓకే.
సో రక్తం గడ్డలు కట్టేది చూసుకుంటే 2 to 3 per 1 lakh.
హ్మ్. Okay.
భారతదేశంలో అంటే 150 కోట్ల మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో నెంబర్ ఎక్కువ ఉండొచ్చు, బట్ ఇన్సిడెన్స్ ఎంత అని చూసుకుంటే అంత ఇన్సిడెన్స్.
అవును. హ్మ్.
ఇది కూడా ఫస్ట్ డోస్ ఇచ్చిన తర్వాత 42 రోజుల్లో ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి, రక్తం గడ్డలు కట్టడం. ఫస్ట్ డోస్ ఇచ్చిన తర్వాత 2021లో ఇస్తే నెలన్నర పాటు ఈ రిస్క్ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు ఎన్నేళ్ళు అయిందండి? సో లాస్ట్ ఇయర్ అందరికీ సడన్ డెత్లు చచ్చిపోయారు, జిమ్ముల్లో చేస్తూ చచ్చిపోయారు, దీనికి అంతటి కరోనా వ్యాక్సినే కారణం
అవును. ఆ! హార్ట్ అటాక్స్ కూడా చాలా వచ్చాయి కదా సార్! దానికి కూడా రీజన్ వ్యాక్సిన్.
అన్నారు. నేను చెప్తున్నాక ఫస్ట్ డోస్ ఆఫ్ వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత 4 to 42 days దీని ఎఫెక్ట్ చూస్తున్నారు.
హ్మ్. okay. Okay. హ్మ్. హ్మ్.
సో నెల కదా, నెలన్నరే కదా, అప్పుడు ఇచ్చిన తర్వాత 3 ఏళ్ళ తర్వాత చచ్చిపోతున్నారు అనడం అది అవగాహన రాహిత్యమే కదా.
హ్మ్.
మనం సరే వాళ్ళ ఇంటెన్షన్ తప్పు అని తీసేద్దాం, వాళ్ళ అవగాహన రాహిత్యమే కదా.
అవును సార్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇట్లా అంటే అవగాహన రాహిత్యం ఉన్నప్పుడు మీరు అవగాహన పెంచుకోవాలి తప్ప దాన్ని న్యూస్ ఐటమ్ చేయకూడదు.
Right sir.
So అది ఫస్ట్ది.
హ్మ్.
రెండవది నరాలు దెబ్బతినేసి వాళ్ళకి అది ఏంటంటారే మన ఇంగ్లీష్లో గులిన్ బారీ సిండ్రోమ్ అంటారు. నరాలు దెబ్బతింటాయి, అది తీవ్రంగా దెబ్బతింటాయి కాదంట్లో.
ఓకే. హ్మ్.
అది ఏ రియాక్షన్ కైనా వస్తాయి. వైరస్ ఇన్ఫెక్షన్ రావడం కూడా సహజమే.
హ్మ్.
కరోనా వల్ల రావచ్చు, కరోనా వ్యాక్సిన్ వల్ల కూడా రావచ్చు.
ఓకే.
అది మన భారతదేశంలో చేసిన స్టడీ ప్రకారము 1,00,000 8 మందికి వచ్చింది.
హ్మ్.
అది కేరళలో ఒక స్టడీ చేశారు, అది కూడా 2021లోనే.
ఓకే. హ్మ్.
ఆ మెయిన్ ఆధార్ పేరు మరమత్తం ఎటాల్, కేరళలో చేశారు.
ఓకే.
ఈ గులిన్ బారీ సిండ్రోమ్ అని చూస్తే 8.1 per 1 lakh, 1,00,000లో 8 మందికి వచ్చింది.
హుహుహు. హ్మ్.
మీరు మిగతా వాళ్ళందరూ సేవ్ అయ్యారు.
సక్సెస్ అయిపోయినట్టే అందరూ.
సో మనం ఏం రిపోర్ట్ చేస్తాం? ఇప్పుడు ఆ వ్యాక్సిన్ సక్సెస్ఫుల్ అంటామా, లేకపోతే 8 మంది వచ్చింది కాబట్టి ఫెయిల్యూర్ అంటామా?
ఎక్కువగా నెగెటివే మాట్లాడతారు గదా సార్.
అది మనం చూసే దృష్టి లోపం కదా, దృష్టి దోషం కదా.
హ్మ్. నిజమే. అవునవును.
మరి లక్ష ఇంతమందిని కాప్పుడు ఇది ఎన్ని మందులండి, మందులకి పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. మీకు బెనిఫిట్ ఎంత, రిస్క్ ఎంత చూస్తాం.
అవును సార్. హ్మ్. హ్మ్.
బెనిఫిట్ is 1,00,000లో 8 మంది తప్ప ఇంతమందిని కాపాడుతుంది అది. రిస్క్ 8 మందికి వచ్చేటువంటి అవకాశం ఉన్నది.
హ్మ్. హ్మ్.
So you will give it కదా.
అవును.
సో మనం what you are talking about అనేది క్వశ్చన్ బేసికలీ. ఇది ఇప్పుడు ఏ మందైనా పూర్తిగా 100% సేఫ్ అనే మందు ఉండదు కదా.
హ్మ్. అవును సార్.
దానివల్ల ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది, కొంత రిస్క్ ఉండొచ్చు.
హ్మ్.
ఎవరికి వస్తుందో మనకు తెలియదు, ఎవరికి అలర్జీ వస్తుందో మనకు తెలియదు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇవ్వాలి వాళ్ళందరికీ. ఎందుకు మనం భయపడాల్సింది కరోనా జబ్బుకు కానీ కరోనా వ్యాక్సిన్కి కాదు.
ఓకే.
ఇప్పుడు ఒక బీపీ వాళ్ళకి కొన్ని బీపీ మందు రాస్తానండి, ఫస్ట్ క్వశ్చన్ ఏమడుతారంటే వాళ్ళు దీని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి సార్, అంటే నేనేమంటానంటే సైడ్ ఎఫెక్ట్స్ అంటూ కొన్ని ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
దాని ఎఫెక్ట్ ఏమిటి ముందు, దాని ఎఫెక్ట్ ఏమిటి?
ఓకే.
బీపీ తగ్గిస్తుంది, దానివల్ల మీ పక్షవాతం రాదు, హార్ట్ అటాక్ రాదు, హార్ట్ ఫెయిల్యూర్ రాదు. కానీ 100 మందిలో కొంతమంది కాళ్ళవాపులు రావచ్చు.
ఓకే.
సో మనకి బీపీ తగ్గడం ద్వారా ప్రివెంట్ చేసే జబ్బులను చూస్తున్నారా? దీనికి 100లో 20 మంది కాళ్ళవాపులు రావడం చూస్తారా మీరు?
కాళ్ళ వాపు.
కానీ మనుషుల దృష్టి అలా ఉంటుంది, దానికి చేసే మంచిని చూడరు.
అవును సార్.
ఫస్ట్ లోపం ఏమిటి?
అంతే.
చంద్రుని చూస్తే చంద్రుడు బాగున్నాడు అన్నాడు కదా, దాని మచ్చలు ఏమిటి?
Right sir.
So ఇది దృష్టి లోపం కదా basically. So reality is different, what people are talking is different.
అవును.
వాళ్ళ ఇంటెన్షన్ పక్కన పెడదాం.
అయితే సార్ ఇప్పుడు లక్షలో మనకు 8 మందికి, లక్షలో ఒక ఇద్దరికి వచ్చే ఛాన్సే ఉంది అన్నారు కదా సార్. అది వ్యాక్సిన్ వేయించుకున్న వాళ్ళకా, లేదు ఆల్రెడీ కరోనా వచ్చింది వ్యాక్సిన్ వేయించుకున్నారు ఆ పీపుల్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉందా?
ఇప్పుడు వీళ్ళు రిపోర్ట్ చేసినటువంటి న్యూస్ ఐటమ్ ఏదైతే ఉందో కరోనా వ్యాక్సిన్ స్పెసిఫిక్గా మాట్లాడారు.
అవును.
ఎందుకు? దృష్టి అంతా వ్యాక్సిన్ మీద ఉంది, కరోనా జబ్బు మీద లేదు మనుషుల దృష్టి.
లేదు. అవును సార్.
సో ఇది వ్యాక్సిన్ వేసిన వాళ్ళల్లోనే, వ్యాక్సిన్ వేసిన ఫస్ట్ డోస్ తర్వాతనే 2 కాంప్లికేషన్స్ కూడా వ్యాక్సిన్ వేసిన ఫస్ట్ డోస్ తర్వాతే వచ్చాయండి. Second Dose third dose మళ్ళీ రావట్లా, ఎందుకు?
okay. రావట్లేదు.
అప్పటికి బాడీ ప్రిపేర్ అయి ఉంటుంది కాబట్టి. సో ఇది వ్యాక్సిన్ వరకు మాత్రమే. కరోనా వల్ల కూడా రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నరాల ప్రాబ్లం అని చెప్పాను, అది 8.1 పర్ చెప్పాను.
అవును సార్.
కరోనా వల్ల కూడా నరాలు ఎఫెక్ట్ కావచ్చు, అది 9.4 పర్ ల్యాక్ అది కూడా. సో దాని గురించి మాట్లాడట్లా, ప్యూర్గా వ్యాక్సిన్ వల్ల మాత్రమే మాట్లాడతాం.
ఓకే. ఇంకా అంటే చాలా చాలా అపోహలు సార్, అదొక విషము అని కూడా అన్నారు, దాని గురించి ఏం చెప్తారు సార్?
వీళ్ళందరికీ ఇప్పుడు అపర సరస్వతి గూగుల్, అందరికీ గూగుల్లో సెర్చ్ చేయాలి.
అంతే.
గూగుల్ సెర్చ్ చేస్తే మీకు ఒక 20 ఐటమ్స్ వస్తాయి. ఫస్ట్ క్లిక్ చేస్తాము. క్లిక్ చేసేటప్పుడు వాడు ఎవడు, మాట్లాడేవాడు ఎవడు, అసలు మెడికల్ జర్నలేనా, లేకపోతే ఒక నాన్ మెడికల్ వాళ్ళు మాట్లాడుతున్నారా, లేకపోతే అసలు మెడిసిన్తో సంబంధం లేని వాళ్ళు మాట్లాడుతున్నారా, లేకపోతే ఒకటి పర్సనల్ ఎక్స్పీరియన్సా అని చూడట్లేదు కదా.
అవును. అవును.
క్లిక్ కొట్టి దాని గురించి మాట్లాడటమే. ఇది కూడా మనుషుల ఏమంటే సెలక్షన్ బయాస్ అంటారు. మనుషులు చూసేటప్పుడు మనం దేన్ని చదువుతున్నాము అని చూడకుండా ఇవి చేసేటటువంటి అమాయక పనులు నిజానికి బేసికలీ.
అవును. అవును సార్.
సో మనం ఇంటర్నెట్లో చదివేటప్పుడు కూడా ఈ సైంటిఫిక్ జర్నల్స్ ఇస్తున్న ఉన్నాయా, సైంటిఫిక్ జర్నల్స్ కూడా డైరెక్ట్గా తీసుకోరండి. సైంటిఫిక్ జర్నల్స్ తీసుకుని ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చెప్పాను, ఈ మనం వాడిన వ్యాక్సిన్ చాలా దేశాల్లో వాడారు, మనం కూడా ఆఫ్రికాకి ఎక్స్పోర్ట్ చేశాం.
ఓకే.
కానీ భారతదేశం పరంగా చూస్తే ICMR అనేటువంటి బాడీ ఉంది, central government body, Indian Council of Medical Research. వాళ్ళు మనం వాడిన వ్యాక్సిన్లో మన దేశంలో ఎన్ని కాంప్లికేషన్లు వస్తున్నాయో మనకు చెప్తారు. సో ఒక ఇంటర్నేషనల్ బాడీ, గవర్నమెంట్ బాడీ మాట్లాడిందా? ఇంతకు నేను ఆస్ట్రేలియా చెప్పాను, అది Government body, ఒక జర్నల్లో పడింది కాదు, ఒక వ్యక్తి ఎక్స్పీరియన్స్ కాదు.
అవును. okay.
ఇప్పుడు మీరు మనిద్దరం కరోనా కేసులు చూసాము. ఆ కేసులు చూసినప్పుడు దాని ఇంటర్ప్రిటేషన్ మీది ఒకలాగా ఉండొచ్చు, నాది ఒకలాగా ఉండొచ్చు.
అవును సార్. అవును.
అందుకని మీది కరెక్ట్ కాదు, నాది కరెక్ట్ కాదు.
అంతే.
మన ఇద్దరిది కలిసి ఒక బోర్డుకి ప్రజెంట్ చేసి వాళ్ళు 10 మంది కూర్చుని పెద్ద తలకాయలు కాస్త తెల్ల జుట్టు ఉన్నవాళ్ళు, వాళ్ళు కూర్చుని ఇది వీళ్ళిద్దరిది కరెక్టా కాదా అని చెప్పిన తర్వాత ఒక కన్సెన్సస్కి వస్తారు.
ఓకే.
అది అప్పుడు గైడ్లైన్ కింద వస్తుంది. అది తప్ప నా ఎక్స్పీరియన్స్ అని ఒకళ్ళు, నా జర్నల్లో ఏదో ఒక ఆర్టికల్ పడిందని ఒకళ్ళు, ఇది కరెక్ట్గా మనం బాధ్యతాయుతంగా చేసేదైతే కాదు బేసికల్లీ.
ఇదంతా ఒక ట్రాష్ అంతే, ఒక అవగాహన లేకుండా చెప్పేదే. వ్యాక్సిన్ వల్ల మనకి ఎఫెక్ట్ లేదు అని అంటారా సార్ ఫైనల్గా?
వ్యాక్సిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా? ఉన్నాయి. ఎంత ఉన్నాయి? లక్షలో ఇద్దరు ముగ్గురికి ఉన్నాయి రక్తం గడ్డలు కట్టడం. సో మన భారతదేశం లాంటి దానిలో కొంచెం ఎక్కువ ఉండొచ్చు, నెంబర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. సో ఇది వ్యాక్సిన్ వల్ల.
ఓకే.
ఆ వ్యాక్సిన్ మనం సెకండ్ వేవ్లో వచ్చిన వైరస్కి వచ్చినటువంటి వ్యాక్సిను, అది పోయి 6 జనరేషన్స్ అయింది.
అవును.
మా ముత్తాతకి తాత ఆయన జీవితంలో ఏదో చేశాడని ఇప్పుడు నేను చెప్పుకోగలను, మనం గుర్తే ఉండదు మనకి. Because after few generations మనవడికి తాతకి పోలికలే ఉండకపోవచ్చు. సో this is అంటే ఇప్పుడు కరోనా మీద జనాలు బాగా దెబ్బతిన్నారండి, ప్రాణాలు పోయాయి, ఆక్సిజన్ లేక చాలా కష్టాలు పడ్డారు. నేను కాదంట్లా, అందరూ కరోనా పేరు చెప్తేనే భయపడిపోయి ఉన్నారు.
అవును.
ఇలాంటి ఆల్రెడీ భయపడిపోయి వ్యాక్సిన్ అంటే అపోహలు ఉన్న వాళ్ళతో మనం మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడాలనేది నా విన్నపం బేసికలీ. ఎందుకు ఆల్రెడీ భయపడిపోయి ఉన్నారు, వాళ్ళని భయపెట్టి నా టీఆర్పీ పెంచుకోవాలనుకోవడం అది అన్యాయం కదా.
అవును. కరెక్ట్ కాదు సార్.
సో ఇట్లాంటివి మనం రిపోర్ట్ చేసేటప్పుడు చాలా బాధ్యతాయుతంగా మాట్లాడాలి. మన చాయిస్ ఆఫ్ వర్డ్స్ కరెక్ట్గా ఉండాలి. నిజం చెప్పాలి, సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్, మన మాటల చాయిస్ బాగుండాలి బేసికలీ.
ఓకే.
అది కాకుండా మన రీసెర్చ్ కరెక్ట్గా లేదు, ఆ మాట్లాడే మాటలు జనాలు భయభ్రాంతులు చేసేట్టు ఉండడం ఇది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
అయితే సార్ వ్యాక్సిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి కానీ చాలా తక్కువ. ఇప్పుడు వచ్చే అపోహలన్నీ అంత వాస్తవం కాదు. అయితే దాని ఎఫెక్ట్ కూడా మనకు ఒక 1 ఇయర్ పాటే ఉంటుంది. మనం ఎప్పుడో వ్యాక్సిన్ తీసుకున్నాము, 3 ఇయర్స్ అయిపోయింది అన్నారు. లేదు జనాలు నమ్ముతున్నారు. నాకు అంటే దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ సార్ కూడా చెప్పారు కొన్ని వచ్చే ఛాన్స్ ఉంది అని. ఒకవేళ అలా నమ్మే వాళ్ళకు దాని నుంచి బయటపడటానికి ఏదైనా ఛాన్స్ ఉందా సార్?
తెలిసిన వాళ్ళతో మాట్లాడండి. వ్యాక్సిన్ గురించి ఎవరు తెలుసో, కరోనా గురించి ఎవరు ట్రీట్ చేస్తున్నారో, ఆ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తన మనకలే ఉన్నారు ట్రీట్మెంట్లో. So they are not commentators, టీవీలో కామెంట్ చేసేవాళ్ళు కాదు. వాళ్ళతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే వాళ్ళు ఫీల్డ్లో ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడండి, నిజమంటే కనుక్కోండి తప్ప ఇంటర్నెట్లో వచ్చినటువంటి కొన్ని ఇంటర్నెట్లో చూశారు, ఇంటర్నెట్ కొన్ని ఒక ఏమన్నా ఒక రెప్యూటెడ్ జర్నలా, మెడికల్ జర్నల్ అది తెలియకపోవచ్చు వాళ్ళకి.
ఓకే. అవును. అవును.
సో అట్లీస్ట్ మన ఇంటర్నేషనల్ బాడీస్, నేషనల్ బాడీస్, అంటే మీరు గూగుల్లో చదివేటప్పుడు జాగ్రత్తగా చదవండి అని. గూగుల్లో ఇట్లా నొక్కు బీపీ తగ్గిపోతుంది చెప్పేవాడు ఉంటాడు వీడియోల్లో.
అవును.
సో అక్కడి నుంచి క్వాలిఫైడ్ కార్డియాలజిస్ట్ కూడా మాట్లాడతాడు బీపీ మీద, ఇట్లా నొక్కుకో అని చెప్పేవాడు కూడా మాట్లాడతాడు.
అవును.
ఇప్పుడు ఎవరిని తీసుకోవాలంటే 2 వీడియోలు ఉంటాయి, ఏది తీసుకోవాలి అనేది చూసేవాడు బట్టి ఆధారపడి ఉంటుంది.
అవును.
సో నేను మందులన్నీ ఆపేసి అట్లా నొక్కుకుంటూ కూర్చుంటే ఆ బీపీ వల్ల మనకి కాంప్లికేషన్ రావచ్చు కదా. So are you going to go and blame that fellow for talking like this? You are not. ఎందుకు?
అవును.
రెస్పాన్సిబిలిటీ మీది కాబట్టి ఫైనల్లీ. సో ఇంటర్నెట్లో సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ చూసేటప్పుడు మీరు దాని మీద డౌట్స్ ఉన్నట్టయితే cross check with people who know it.
Okay.
Doctor దగ్గరికి వెళ్ళి అడగండి, ఇప్పుడు ఇది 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 ఎంతవరకు నిజము, నాకేమైనా రిస్క్ ఉందా, రిస్క్ ఉంటే నేను ఏం చేయాలి మాట్లాడండి తప్ప ఈ ఏంటంటే ఈ ఒక అవాస్తవమైన రిపోర్ట్ మీద విపరీతమైన భయపడిపోయి ఇదంతా చేయడం అనేది అమాయకత్వం, చాలా జాలేస్తుంది వాళ్ళని చూస్తే నాకు.
సార్, కొంతమంది అంటారు మీరు బాగానే చెప్తున్నారు, ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అని చెప్పిన అన్ని మేము ఫేస్ చేశాము. ఈ హార్ట్ అటాక్ మాకు తెలిసిన వాళ్ళే రీసెంట్గా, అంతకుముందంతా బాగున్నాడు ఇలా జరిగింది. ప్లేట్లెట్స్ విషయానికి వస్తే చాలామంది వ్యాక్సిన్ తర్వాత కరోనా ఇష్యూ వచ్చిన తర్వాతే ఇట్లా డౌన్ అయిపోయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చాలా సివియర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరేంటి ఇలా చెప్తున్నారు అనే వాళ్ళు కూడా ఉంటారు కదా సార్.
కాంప్లికేషన్స్ ఉన్నాయి, డెఫినెట్గా ఉన్నాయి, బట్ ఆ ఇన్సిడెన్స్ తక్కువ ఉంటుంది.
ఓకే.
బట్ మన దేశం లాంటి దాంట్లో నంబర్స్ ఎక్కువ ఉంటాయి. నిజంగా మనం షుగర్ కోటెడ్గా చెప్పాలి అంటే కరోనా నుంచి ఎవరూ తప్పించుకోలేరు. మీరు మాస్కులు పెట్టుకుంటే కరోనా ఆగదు.
ఓకే.
సో ఇన్ఫ్యాక్ట్ తర్వాత తర్వాత వేరియంట్స్కి చాలా దేశాలు, మన భారతదేశంలో కూడా వచ్చేసాం. ఏంటి, ఒమిక్రాన్ వచ్చినప్పుడు పెద్ద లాక్డౌన్ పెట్టలేదు కదా, ఎందుకు?
అవును సార్.
ఈ తర్వాత వైరస్లు చాలా మైల్డ్ వైరస్లు, దానివల్ల మనకు ప్రాణాలు పోయేటటువంటి స్టేజ్ రాదు. దాని నుంచి మనం కాపాడుకోలేము.
ఓకే.
వస్తుంది, ఎన్నిసార్లు మీకు జలుబులు వస్తున్నాయి, ప్రతి సంవత్సరం జలుబు వస్తుంది కదా, ఇది కూడా అంతే, దానివల్ల ప్రాణాలు పోయే స్టేజ్ రాదు.
ఓకే.
సో దాని గురించి భయపడకండి అని చెప్పారు బేసిక్లీ. సో లాక్డౌన్ కూడా పెట్టలేదు ఒమిక్రాన్ వచ్చినప్పుడు, లాక్డౌన్ లేదు, అందరూ ప్రపంచం అంతా కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.
అవును.
ఎవరైతే లాక్డౌన్ పెట్టారో ఫర్ ఎగ్జాంపుల్ చైనా, తీవ్రమైన ప్రాబ్లమ్స్ వచ్చే వాళ్ళకి.
అవును సార్.
సో కరోనా నుంచి ఎవరూ తప్పించుకోలేము. ఆ కరోనా ప్రాణాలు తీయట్లేదు ఇప్పుడు. సో జస్ట్ రిలాక్స్, వస్తే వచ్చింది, కానీ 2 రోజులు తుమ్ముతాము, గొంతు నొప్పి వస్తుంది, కాకపోతే 2 రోజులు ఆవిరి పెట్టుకుంటాము, లేకపోతే స్ట్రెప్సిల్స్ మింగుతాం, we are done with it.
Okay.
తప్ప ఆ ఎక్స్పీరియన్స్ వల్ల ఇప్పుడు మనం భయపడటం అనేది కరెక్ట్ కాదు. నేను చెప్పేది ఆ వైరస్ వేరు పూర్తిగా, ఈ వైరస్ వేరు పూర్తిగా వేరు. సో రెండింటినీ మీరు క్రోడీకరించుకుని అలాగ మళ్ళీ ఉంటుంది అని అనుకోవడం అనేది సత్యానికి దూరంగా ఉన్నట్టే లెక్క.
ఓకే. అసలు ఛాన్సే లేదంటారు. మనకి ఇంకా ముందొచ్చే వేరియంట్లు కూడా ప్రాణాలు తీసేంత ప్రమాదకరం కాదు అని.
ఇప్పుడు నేను చెప్పినట్టుగా మనకి చూస్తున్నాం కదా, first wave, second wave, third wave చూసాం. ఈ వైరస్ ఎటుపక్క వెళ్తుంది అనే డైరెక్షన్ చూసినట్లయితే వైరస్ని ఫస్ట్ మన ఓపెనింగ్ స్టేట్మెంట్, కరోనా అనేది మనుషుల నుంచి పోదు, మనుషుల్లోనే ఉంటుంది.
పోదు.
మనం కొత్త ట్రీట్మెంట్లు తీసుకొస్తుంటే అది మార్పు చెందుతూ ఉంటుంది.
ఓకే.
ఎందుకు ఈ లక్షణం ఎక్కడ నేర్చుకుంది? ఇన్ఫ్లుయెన్జా దగ్గర నుంచి ఈ లక్షణం నేర్చుకుంది అది. ప్రతి సంవత్సరం కొత్త వైరస్ వస్తుంది, మీరు పెట్టే ట్రీట్మెంట్లు దాటి కొత్త వైరస్ వస్తుంది, రూపు మార్చుకొని మారు వేషంలో వస్తుంది బేసికలీ.
మార్చుకుంటుంది.
సో ఇది మైల్డ్ వైరస్, ఇది పోయే డైరెక్షన్ ఎట్లా ఉందంటే మనుషుల్లో ఎక్కువ ఇన్ఫెక్టివిటీ ఉండేటట్టుగా ఉన్నది. అది మ్యాలిగ్నెంట్గా మనుషుల్ని జబ్బు సెకండ్ వైరస్లో సెకండ్ వేవ్లో లాగా మనుషులు లంగ్ డ్యామేజ్ చేసేసి అట్లాగా ఆ డైరెక్షన్లో లేదు. డెఫినెట్గా ఫ్యూచర్లో ఫర్ ఎగ్జాంపుల్ 2024 వింటర్లో మళ్ళీ కొత్తది వస్తుంది కదా మనకి, అది డెఫినెట్గా మైల్డ్గానే ఉంటుందంటే అది ఎవరూ చెప్పలేరు అది బేసిక్లీ. బట్ అది వెళ్ళే డైరెక్షన్ చూస్తూ ఉంటే మైల్డర్ వైరస్లే వస్తాయి, కానీ ర్యాపిడ్గా స్ప్రెడ్ అవుతాయి.
ఓకే. ఓకే.
అంటే పాపులేషన్ మొత్తం 2 రోజులు ఎఫెక్ట్ అయిపోతుంది. అందరికీ 2 రోజులు దగ్గుతారు, 2 రోజులు జ్వరం వస్తుంది, ఆఫీసుకి పోతారు అంతే.
ఓకే.
ఈ డైరెక్షన్లో వైరస్ వెళ్తుంది. అలా అని చెప్పేసి కొత్త వైరస్ రాదంటే మనకు తెలియదు, మనం కంట్రోల్ చేయలేము.
చేయలేం.
Because the nature, మనం అంతా బతికే గాలి ఏదైతే ఉందో అందరికీ ఒకటే కదా, you cannot change that.
అవును.
But the direction బట్టి చూస్తే ప్రాబబ్లీ అంత బ్యాడ్ వైరస్ వచ్చే అవకాశం తక్కువ.
okay. ఇంకా ముందు ముందు వచ్చే ఇలాంటి వేరియంట్లని తట్టుకోవాలి అంటే మనం అంటే బాడీలో ఇమ్యూనిటీ పెంచుకుంటే సరిపోతుందంటారా సార్?
నిజానికి సరిపోతుంది. కానీ ఆ ఇమ్యూనిటీ గురించి కరెక్ట్గా సెప్టెంబర్లో అక్టోబర్లో గుర్తొస్తుంది అందరికీ.
<laughs>
ఆ ఇమ్యూనిటీ పెరగాలంటే ఏం చేయాలి అంటే మీ జనరల్ హెల్త్ స్టేటస్ పెరగాలి, బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గాలి, అంటే ఫ్యాట్ తగ్గాలి. ఫ్యాట్ 2 రోజులు తగ్గుతుందా? నాకు అర్జెంటుగా నాకు ఇమ్యూనిటీ పెరగాలండి, నాకు ఏం మందులు ఇస్తారు మీరు అంటే ఇవ్వడానికి చాలా చాలా ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది వేసుకో, నువ్వు అది వేసుకో, 2 రోజులు నీకు ఇమ్యూనిటీ పెరిగిపోతుంది అని. 2 రోజులు పెరిగేది ఇమ్యూనిటీ కాదండి, 2 రోజులు పెరిగేది వాళ్ళ మానసిక స్థితి మారుతుంది. ఏదో ప్లాసిబో అంటారు, అంటే ఏదో తీసుకున్నాం మనకు బాగుంటుందిలే అనుకోవడం తప్ప నిజానికి పెరగదు.
కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది అంతే.
సో బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గాలంటే బరువు తగ్గాలి. బరువు తగ్గడానికి ఇంకా 6 నెలలు సంవత్సరం పడుతుంది.
అవును సార్.
నెలకు 1 కిలో తగ్గితే 1.5 to 1 to 1.5 kilo. So మీరు బరువు తగ్గండి, శరీర దారుఢ్యం పెంచుకోండి, బికమ్ స్ట్రాంగర్, అప్పుడు మీ ఇమ్యూనిటీ బాగుంటుంది.
ఓకే.
అప్పుడు మీకు ఇట్లాంటివి వచ్చినా మీరు తట్టుకుని నిలబడతారు. సో మనం ఉండేది 100 కిలోలు, 100 కిలోలు షుగర్ ఉంటుంది, 100 కిలోలు షుగర్ ఉంటుంది బేసికలీ. సో షుగర్ ఉంటే షుగర్ is inviting organisms. మీరు చూడండి, షుగర్ ఉన్న వాళ్ళల్లో చాలా కామన్గా అంటారు ఇన్ఫెక్షన్స్ వస్తాయి, తగ్గవు పుండ్లని, యూరిన్ ఇన్ఫెక్షన్లు, అక్కడ ఇక్కడ అక్కడ అన్ని ఇన్ఫెక్షన్లు అనేది.
అవును సార్.
మరి ఇవన్నీ ఉండి మనకి ఇమ్యూనిటీ పెరగాలంటే ఎలా పెరుగుతుంది? So it is if you want మీరు పెరగాలి, డిసెంబర్లో బాగుండాలంటే ఎప్పటి నుంచి మీరు మొదలుపెట్టి you work towards that goal, then you will be stronger.
Healthy life style maintain చేయాలి మన ఇమ్యూనిటీని పెంచుకోవడానికంటే ఎటువంటి ఫుడ్స్ తీసుకోవాలి సార్ ఎక్కువగా మనం డైలీ రొటీన్?
ఫుడ్ తీసుకోకూడదండి.
<laughs> అదేంటి సార్?
ఫుడ్ తీసుకుంటే హెల్తీగా ఎట్లా అవుతాం? ఉపవాసం is the best basically,
okay. అలా అని రోజు ఉపవాసం ఉండలేం కదా సార్.
అది తెలివితేటలు. సో మనకి ఆకలి చంపుకోవడానికి తినాలి, క్యాలరీస్ లేనివి తినాలి. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు చాలామంది ఇప్పుడు చూడండి, సినిమాలో హీరోని చూస్తాం, ఎంత బాగుంది వాడు, సిక్స్ ప్యాక్ ఉన్నది. ఇప్పుడు మహేష్ బాబు 47 48 అయినా ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నాడు అంటాం. కానీ అదే మనకి రావాలి, మనం ట్రై చేయం.
చేయం,
ఎందుకు? కష్టం కాబట్టి. మనకి ఫ్రీగా సుఖపడకుండా అన్నీ జరగాలి బేసికలీ, ఇబ్బంది పెట్టగా పడాలి.
ఇబ్బంది పెట్టకుండా బాడీని.
ఇప్పుడు see what is my best, మనకు my best, నేను నా వర్క్ ఏంటంటే how I shape my body. నా శరీరాన్ని నేను ఎంత అందంగా కానివ్వండి, ఎలా తీర్చిదిద్దుకుంటాను అనేది కదా.
అవును సార్.
అది takes time, it takes work and that's your best production basically. మీకు 100 కోట్లు ఉండొచ్చు కాక మీరు ఆరోగ్యంగా లేకపోతే ఏం చేసుకుంటారు డబ్బు? So your work should be on your body.
True sir.
ఇప్పుడు మగ అయినా ఆడైనా సరే వాళ్ళు అందంగా ఉండాలనుకుంటారు కదా. అందంగా ఉండడం ఎట్లా?
అవును సార్.
నేను లావుగా ఉంటాను, లావుగా ఉండి నేను మేకప్ వేసుకుంటానంటే ఎట్లా? హౌ అంటే how do shape your body? Me fat తక్కువ ఉండి మగవాళ్ళు మస్కులర్గా, ఆడవాళ్ళు అంటే ఇప్పుడు మరి బాడీ షేమింగ్ అంటారేమో, హెల్తీ లుక్, ఫిట్ లుక్ ఉందనుకోండి, that self is advertisement కదా. సో మనుషులకి తమకు తాము మీద సెల్ఫ్ ఎస్టీమ్ పెంచుకుంటే that itself will add your health.
Okay.
So they should work. మీరు అడిగిన క్వశ్చన్. సో దానిలో భాగంగా మనం తినేప్పుడు ఆ మైండ్ సెట్ డెవలప్ చేసుకుంటే వాళ్ళు నేను ఏం తినాలి అని ఫస్ట్ ఆలోచిస్తారు, ఎంతసేపు వర్కౌట్ చేయాలని ఆలోచిస్తారు basically. So problem sorted out కదా.
అవును.
ఓహో, అన్నం తింటుంటే నాకు బరువు పెరుగుతుంది, పొట్ట పెరుగుతుంది, మరి నేనేమో స్లిమ్గా ఫిట్గా ఉండాలనుకుంటున్నాను కదా, అలా ఆలోచించడం మొదలెడతారు బేసికలీ.
ఓకే.
నేను కనీసం 2 పూటలు అన్నం తిని కూడా నేను ఉండలేను సార్ అంటే పోనీ ఎక్సర్సైజ్ చేయండి, అది తిన్నది కరిగించడానికి. ఎక్సర్సైజ్ చేయడానికి నాకు టైం లేదు, నేను చాలా బిజీ. మరి ఎట్లా వస్తుంది హెల్త్? ఎక్సర్సైజ్ చేయడానికి మీకు చూడండి, బిజీ అంటే అది రిలేటివ్ కదా. బిజీ అంటే మనం అనుకున్నవి మన ఇంపార్టెన్స్ ఒక వస్తువులకి ఒక సిరీస్ ఆఫ్ టాస్క్ అవే చేస్తున్నాం మనం, మిగతావి ఇంపార్టెంట్ కాదు అనుకుంటున్నాం బేసికలీ.
అవును సార్.
హెల్త్ కంటే ఇంపార్టెంట్ ఏముంటుందండి? If you are fit, you can do a job better, you will be a better person for your family. Everything depends on the person's health.
అవును సార్.
ఇప్పుడు చాలా హై ఎర్నింగ్ జాబ్లో ఉండి 40 ఏళ్ళకి హార్ట్ అటాక్ వచ్చి మంచాన్ని పడ్డాడు అనుకోండి, ఎందుకు ఆ job? He is a burden to himself and his family.
అవును sir.
So your attitude should be how healthy should I be, how fit will I be. ఫిట్గా ఉన్నట్లయితే ఆ ఫస్ట్ యాటిట్యూడ్ డెవలప్ చేసుకుంటే నేను ఏం తినాలి, ఎంతసేపు పని చేయాలి, నేను రన్నింగ్ చేయాలా, జిమ్కి వెళ్ళాలా, అన్ని క్వశ్చన్స్ will be answered.
అన్నీ క్యాలిక్యులేటెడ్గా ఫాలో అయిపోతుంటారు.
ఆటోమేటిక్గా వస్తుంది. Because your attitude is మనం ఏం చేయాలి అని వస్తే అప్పుడు యుల్ నో, అడుగుతారు, జిమ్కి వెళ్తారు, లేకపోతే అలాంటి వాడి దగ్గరికి వచ్చి అడుగుతారు ఏం తినాలి ఏం తినకూడదు, జిమ్కి ఎప్పుడు వెళ్ళాలి అడుగుతారు.
అవును సార్.
సో అంటే ఆ దృష్టిలో వీళ్ళు ఆలోచించడం లేదు కాబట్టి వీళ్ళు హెల్త్ ఉంటారు.
అయితే మొత్తానికి వ్యాక్సిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయి కానీ అవి కొంత మాత్రం మాత్రమే, అందరిలో కాదు అని అంటారు సార్ ఫైనల్గా. ఇంకా ముందు ముందు వచ్చే వేరియంట్స్ నుంచి మనం బయట పడాలి, రాకుండా చూసుకోవాలి అంటే మన బాడీలో ఇమ్యూనిటీని పెంచుకుంటే సరిపోతుంది, అంతే కదా సార్?
అంతే.
Thank you sir, thank you very much.
నమస్తే అండి.